హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మా వారు చేసిన పనికి నాకైతే ఫుల్ నీరసం, చాలా డిసప్పాయింటింగ్గా అనిపించింది. ఈరోజు విగ్రహ ప్రతిష్ట ఫస్ట్ డే మార్నింగ్ ఎయిట్కే పూజలు స్టార్ట్ అవుతాయి. మా ఆయన ఏంటంటే ఈ రోజు నుంచి వర్క్ ఆఫీస్కి హాలిడేస్ పెట్టుకున్నారు, లీవ్స్ పెట్టుకున్నారు. సరే అని చెప్పి హవికి హెయిర్ కట్ చేపిస్తానని తీసుకెళ్ళి గంట పైనే ఉంచారు. సరే హవినిచ్చి మళ్ళీ ఆయన సెలూన్కి వెళ్ళి మధ్యాహ్నం ట్వెల్వ్ ఓ క్లాక్ చేశారు. మేము గుడికి వెళ్ళే టయానికి అంతా అయిపోయింది. నాకైతే చాలా బాధగా అనిపించింది. అయ్యో ఇక్కడే ఉండి కూడా వెళ్ళలేకపోయామే, మనం వచ్చిందే గుడి గురించి కదా, కానీ రాలేకపోయాము అయ్యో అని చెప్పి అనిపించింది. మధ్యాహ్నము ట్వెల్వ్ ఓ క్లాక్ ఎవరైనా గుడికి వెళ్తారా చెప్పండి, మీరే న్యాయము. నాకైతే అసలు ఎంత కోపం వచ్చిందో, కానీ ఇంకేం చేస్తాం చెప్పండి. ఇంకా సరేలే, ఇంకా రాగానే దేవుడికైతే మంచిగా దండం పెట్టేసుకున్నాము. ఈరోజు పన్నెండు అడుగుల వరాహి అమ్మవారి విగ్రహానికి పూజలు అయితే జరిగాయి. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి ఇట్లా గుడిలో పూజలు కానీ ఏమన్నా చేస్తుంటే ఎక్కడ లేని సంతోషము ఆనందం అయితే కలిగిద్ది కదా. కంకణం అయితే కట్టి కట్టించుకుంటున్నారు మా వారు. నన్ను కూడా కట్టించుకోమంటే మా ఆయన వద్దులే మళ్ళీ ఎందుకు, ఒకవేళ పీరియడ్స్ వచ్చే టైం కదా, ఒకవేళ వచ్చినాయి అంటే కనుక మధ్యలో మళ్ళీ వద్దులే, నేను కూర్చుంటాలే అవన్నీ చూసుకోవాలి అన్నా కూడా మా అత్తయ్య వాళ్ళు ఒక్కళ్ళే హ్యాండిల్ కూడా చేయలేరు కదా, దానివల్ల కూడా సరే వద్దులే అన్నారు. ఇంక నేను కూడా ఉండిపోయాను. లేదంటే చక్కగా హోమాలు అవన్నిట్లోనూ పూజల్లోనూ కూర్చోవచ్చు కంకణం కట్టించుకొని ఉన్నట్లయితే. పైగా అవన్నీ చూసుకునే వాళ్ళు ఎవరూ లేకపోవడం కూడా పెద్ద మైనస్ పాయింట్ అయిపోయింది. అదే ఒక టూ త్రీ ఇయర్స్ అయినా దాటుంటే అవి చక్కగా ఉండేవాడు. ఇప్పుడు మరీ చిన్నగా ఉన్నాడు కదా. సో కంకణం కట్టించుకున్న తర్వాత పాటించవలసిన నియమాలు ఏంటి, ఏమేమి తినకూడదు, ఏమేమి తినాలి అన్నీ కూడా ఇక్కడ చెప్తున్నారు. సాత్విక ఆహారమే తినాలి, నేల పడకే పడుకోవాలి, దైవారాధనలోనే ఉండాలి అని వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. సరే అని చెప్పి మేము కూడా వింటున్నాం. అక్కడ అసలు గుడంతా ఎంత బాగుందో, కలకల్లాడిపోతుంది, ఎంత బాగా అలంకరణ చేశారో. ఇక ముందుగా మేము వచ్చేసాము, తర్వాత మామయ్య వచ్చారు. ఇక మామయ్య వచ్చి అలా దర్శనం చేసుకొని వెళ్ళిపోయారు. ఇదిగోండి కంకణం అయితే కట్టించుకున్నారు. నాకేంటోనండి పోనీలేదు, అసలు వెళ్తానో వెళ్ళనో అనుకున్నాను, ఎట్లాగో దేవుడు రప్పించుకున్నాడు, అంతే సంతోషము. ఇంకా అది లేదు ఇది లేదని బాధపడాల్సిన అవసరమే లేదు. పైగా ఈ శ్రావణ మాసంలో ఇలా గుడులు పూజల్లో అన్నిట్లోనూ ఉంటే చాలా మంచిది కదా, చాలా బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే నేను షార్ట్లో చెప్పాను కదా, నన్ను కూడా కలవడానికి ఎవరైనా నన్ను కలవాలి అనుకుంటే గుడికి రండి అని చెప్పాను కదా. ఆ షార్ట్ వాళ్ళు విని నవ్వుతున్నారు అనమాట. నా నిన్ను కలవడానికి రావాలని చెప్పావు అని చెప్పేసి నవ్వుతున్నారు. కొన్ని కొన్నిసార్లు మాట్లాడడం కుదరదు కదా, అట్లా ఉండిద్ది. ఇక్కడ అందరూ అయితే దేవుడు పా పాటలు ఇవి ఉంటాయి కదా, గాయత్రి మంత్రము, లలిత సహస్రనామము అవన్నీ చదువుతున్నారు చక్కగా ఆడవాళ్ళందరూ కూడా. అలా చదివితే చాలా పాజిటివిటీగా అనిపిస్తుంది. ఇక్కడ జయ హనుమాన్ అంటే ఆంజనేయ స్వామి ఉంటారు. హవికి చెప్పి చెప్పి నాకు జయ హనుమాన్ అనే వస్తుంది. ఇక్కడే మన వెంకటేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠించబోతున్నారు. అబ్బా ఎప్పుడెప్పుడు ప్రతిష్ఠిస్తారా అనిపిస్తుంది. చాలా హ్యాపీగా ఉంది, చాలా చాలా సంతోషంగా ఉంది నాకు. ఇంకా వరలక్ష్మి వ్రతం తెల్లారితే వరలక్ష్మి వ్రతం కదా, ఇంటికి వెళ్తే కూడా చాలా పనే ఉంది.
ఇక అంతా ఇట్లాగా పూజలు అవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇట్లా పూజలన్నా ఇలా గుడులన్నా మీకు కూడా ఇష్టమేనా అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి అమ్మవారిని అన్నమాట ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇంకా మంచిగా ఉన్నారు కదా, కలగా ఎంత కలగా ఉన్నారో వారాహి మాత. వారాహి దేవి నవరాత్రులు కూడా మేము చేస్తాం కదా, మీకు చాలా మందికే తెలుసు. ఇంకా దర్శనం అంతా చేసుకున్నాక ఇక్కడ ఇట్లా టెంట్లు అయితే వేసేసారు, మంచిగా పెద్ద పెద్ద కూలర్స్ పెట్టేశారు. ఇక్కడికి వచ్చేసి కూర్చుండిపోయాము. ఇంకా భోజనాలు కూడా తీసుకొచ్చేసారు. అన్ని రకాల కూరలు అయితే పెడతారు. అసలు అంటే ఏదో పెట్టాలే అన్నట్టయితే పెట్టరు. దాతలు ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళ సొంత డబ్బులతో అయినా వచ్చిన భక్తులకి కడుపు నిండా భోజనం పెట్టి పంపిస్తారండి ఈ గుడిలో. అది నాకు బాగా నచ్చిద్ది. ప్రతి దానికి కూడా భోజనాలు పెడతారండి. ఎందుకంటే భక్తులందరూ కడుపు ఇది చేసుకోకూడదు, వాళ్ళు మంచిగా తినాలి, టైంకి తినాలి అని చెప్పి కోరుకుంటారు. ఇక్కడ నాకు అది బాగా నచ్చిద్ది. ఇక అందరూ కూడా చక్కగా టేబుల్స్ వేసేసారు. అందరం కూడా కూర్చొని భోజనం అయితే చేస్తున్నాం. ఫస్ట్ నేను హవికి భోజనం పెట్టేశాను, దాని తర్వాతే నేను తిందాము అనుకుంటున్నాను. హవికి ముద్దపప్పు వేసి పెడుతున్నాను. నేను శారీ కట్టుకుందాం అనుకున్నాను, కానీ మధ్యాహ్నం పన్నెండు అయిపోయేసరికి నాకు ఫుల్ నీరసం వచ్చేసింది. నిజం చెప్పాలి అంటే చిరాకు కూడా వచ్చేసింది మా ఆయన మీద. ఇంకేం చేయలేము, ఒక్కొక్కసారి అలాగ అయ్యిద్ది కదా. ఇక అందుకని ఇంకా శారీ కట్టుకునే ఓపిక కూడా లేదు. కాసేపే కదా, సంతగా అయితే సాయంత్రం కట్టుకుందాంలే, ప్రస్తుతానికి అలాగ లాంగ్ ఫ్రాక్ అయితే ఉంది నా దగ్గర, అది వేసుకొని వెళ్ళిపోదామని చెప్పి సింపుల్గా లాంగ్ ఫ్రాక్ వేసుకొని అయితే వెళ్ళాను. ఇక్కడ ఈయన ఉన్నారు కదా, ఈయన మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ అనమాట, జ్ఞానేష్ అన్నయ్య అని చెప్పి. గుడికి సంబంధించి అన్నీ కూడా ఈ అన్నయ్య చూసుకుంటారు. కర్ణ అన్నయ్య తర్వాత జ్ఞానేష్ అన్నయ్య చూసుకుంటారు. మొత్తానికి భోజనం చేసేసి ఇంటికైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాము. హవి గారి అల్లరి అలా ఇలా లేదు మరి పడిపోవడానికి.
అటెటు
యాషాలా అవునా? లెగు.
లిఫ్ట్ వస్తుందా? ఇబ్బి ఇబ్బి బొందాడుతున్నాడు రా నాయన. ఇబ్బి చి యాక్
అసలు పిల్లోడు కాదు నాయన.
యాక్
లెగ్గు. ఏంది పాక్కుంటే కానీ లిఫ్ట్ ఎక్కుతావేంది? ఏంది హవి లెగ్గు నుంచో.
తీ వీడియో పద. చిసింద్రిలా.
హవి లెగ్గు నుంచుంటావా లేదా నువ్వు? నాకు ఒకటి చెప్పు. ఏంది చీ పాడు తాళాలు ఉన్నాయి అత్తయ్య? చీ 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 చీ. ఇంటికి వచ్చి ఫ్రెష్ అయిపోయాము. హవి బెల్ట్ పట్టుకొని కూర్చున్నాడు. మా వారు ఇంటికి రాలేదు, గుడిలోనే ఉన్నారు. గుడిలోనే ఉండి ఇలాగ పెద్ద పెద్ద హోమాలు ఇవన్నీ మూడు మూడు నా మూడు రోజులు ఐదు రోజులు జరిగే పెద్ద పెద్ద హోమాలకి మామూలుగా అగ్గిపుల్లతో మంట అయితే వెలిగించరంట. ఇక రాయి రాయి రాపిడి కూడా కాకుండా ఇట్లాగా చెక్క చెక్కతో కలిపి ఇలా చేస్తున్నారు. ఇది ఫస్ట్ టైం చూస్తున్నా.
అమ్మవారి అనుగ్రహం లేనిదే అసలు మంట అయితే పుట్టదంట. మూడోసారికి అగ్ని అయితే పుట్టింది. చాలా మంచిగా అనిపించింది కదా. మా వారు వీడియో షూట్ చేసి నాతో పాటు మీరు అందరు కూడా చూస్తారు అని చెప్పి షేర్ చేశాము. కాసేపు అలా రెస్ట్ తీసుకున్నాం. హవి నిద్రపోయాడు. నేను కొంతసేపు వాయిస్ ఓవర్స్ అయి ఉంటే ఇచ్చేసి ఇంకా సాయంత్రం పనులు స్టార్ట్ చేశాను. రేపటి కోసము గారెలకి పప్పుర్నాలకి ఈ పొద్దునే పిండిలు అయితే నానబోసుకున్నాము. ఇప్పుడు అవన్నీ కూడాను ఇట్లా గ్రైండర్కి వేసేసుకొని ఇంకా పెట్టేసుకుంటే నైటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రేపు మార్నింగే లేచి ఇంకా ఫ్రెష్ అయిపోయి పొంగలి పులిహోరతో పాటు ఇవి డైరెక్ట్గా వేసుకోవచ్చు. మళ్ళీ ఇవన్నీ కడిగి గ్రైండర్లకు పట్టి గ్రైండర్లు కడిగి ఇదంతా చాలా టైం అయిపోయిద్ది. మళ్ళీ నేను రేపు పొద్దున్నే పూజ చేసేసుకొని ఎనిమిది ఎనిమిదిన్నర కల్లా గుడికైతే వచ్చేయమని చెప్పారు. ఒక ఫస్ట్ ట్రిప్పు గారెలది పిండి అయితే మినపప్పు అయితే వేసేసాను గ్రైండర్కి. ఇప్పుడు ఇది వచ్చేసి పప్పుూర్ణాలు కానీ సపరేట్గా నానబెట్టారు. ఆ మినపప్పు అయితే కడుగుతున్నా. గుళ్ళు పప్పు అయితే ఏమో నాకు నచ్చదు, ఇలాగ పొట్టు పప్పే ఇష్టంగా ఉండిద్ది. అంతలోపు మామయ్యకి మామయ్య వాళ్ళకి తెలిసిన వాళ్ళు సత్కారం అయితే చేసి సన్మానం చేసి ఈ సిల్వరు స్వామివారిని అయితే ఇచ్చారు, వినాయకుడిని ఇచ్చారు. చాలా పాజిటివ్గా అనిపించింది నాకు ఇట్లాగా వినాయకుడు నాకు two thousand twenty three new ఇయర్కి గిఫ్ట్ వచ్చింది, తర్వాత మళ్ళీ ఇప్పుడే వస్తుంది. ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది నాకు. అనుకోకుండా మా ఇంటికి వెండి వచ్చింది. అలాగే మేము హవి కోసము బంగారం కూడా ఆర్డర్ పెట్టాము, అది కూడా వచ్చిద్దో రాదో చూడాలి. కాల్ అయితే చేస్తున్నాము, ఇంకా అవ్వలేదు, టెస్టింగ్కి వెళ్ళింది అని చెప్పారు. నేను గుర్తు చేస్తూనే ఉన్నాను. నాకేంటంటే వరలక్ష్మి వ్రతానికి దేవుడి దగ్గర బంగారం పెట్టుకొని పూజ చేసుకుందామని ఆశపడుతున్నాను. అది కూడా మా అబ్బాయి బంగారమే. ఇక గారెల పిండి తీసేసి ఇంకా ఈ పిండి కూడా అయితే వేసేసుకుంటున్నాను. ఇంక ఇవన్నీ వేసేసి దేవుడి దగ్గర సామాన్లు కూడా అన్నీ తోమేసి ఇంకా శారీ అది కట్టేసుకొని గుడికి కూడా వెళ్ళాలి. సిక్స్ ఓ క్లాక్ కల్లా మా వారు గుడికి రమ్మని చెప్పారు. కానీ ఇప్పుడే సిక్స్ ఓ క్లాక్ అయిపోయింది. ఇంకా టైం ఎంత అయిద్దో ఏంటో అర్థం కావట్లేదు. పని చేస్తూ ఉంటే టైం అసలుకే తెలీదు. మొత్తానికి పప్పులన్నీ కూడా ఇలా బాక్సుల్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నా. వెజిటేబుల్స్ది తీసేసి ఇంక ఇక్కడైతే అడ్జస్ట్ చేసేస్తున్నాను. వెజిటే వెజిటేబుల్స్ తీస్తేనే అన్నీ పడతాయి అనిపించి ఇంక ఇట్లయితే చేస్తున్నా. దేవుడి సామాన్లు కూడా తోమేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక అదంతా కూడా నేను వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఒక పక్కన అవికి వేడి నీళ్ళు కూడా పెట్టేసి ఇక గ్యాస్ స్టవ్ కూడా బాగా మెస్సీగా ఉంది మెస్సీగా ఉంది ఇంకా గ్యాస్ స్టవ్ కూడా ఒకటి తోమేసుకున్నాను అంటే నాకు ఇక అంత పని అయిపోయినట్లే. నైట్ భోజనాలు కూడా గుడిలోనే ఉంటాయి కాబట్టి వంట చేసుకునే పని అయితే లేదు. సో మొత్తానికి ఇదంతా క్లీన్ చేసుకోవాలి. పైగా ఈరోజు అత్తయ్యని హాస్పిటల్ కూడా తీసుకెళ్ళాలి. మార్నింగే తీసుకెళ్ళమని అడిగితే మా మామయ్యకి తీసుకెళ్ళడానికి కుదరదు అని చెప్పారు. అందుకే ఇంకా సాయంత్రం తీసుకెళ్తాను అని అన్నారు. ఇంకా చూడాలి తీసుకెళ్తారో లేదో కూడా తెలీదు, నేనైతే గుర్తు చేశాను. సో స్టవ్ కూడా నీట్గా రుద్దేసిన తర్వాత నాకు పెద్ద కష్టమైన పని ఏంటి అంటే గ్రైండర్ కడగడము. ఆ రాయేమో ఫుల్ వెయిట్ ఉండిద్ది, అసలు అస్సలు మొయ్యలేము. ఇక పిండి తీయడం కూడా చాలా కష్టంగా ఉండిద్ది. లైట్ వెయిట్ గ్రైండర్ ఉంది, మా పెళ్ళికి వచ్చింది. అదేమైపోయిందంటే వైర్ పాడు చేసేసాను కదా దానివల్ల. లేదంటే అది చాలా వెయిట్ తక్కువ ఉంటుంది. అత్తయ్య వాళ్ళ గ్రైండర్ బాగా వెయిట్ ఉంటుంది. నేనేంటంటే గ్రైండర్ని జస్ట్ హ్యాండ్స్తో వాటర్తో ప్లెయిన్ వాటర్తోనే వాష్ చేసేస్తాను. సోప్ అది ఏం పెట్టను, ఎందుకంటే వాటర్ ఫోర్స్కి అదంతా నీట్గా పోయిద్ది. అందుకే ఇంక నేను అట్లాగే చేస్తాను. నేను చేసేది కరెక్టో రాంగో నాకు తెలీదు, కానీ నేను ఎప్పుడు అలాగే చేస్తాను, నీట్గా ఉండిద్ది కూడా.
ఇక తర్వాత మళ్ళీ మనం తుడిచేసుకొని ఆరిన తర్వాత గ్రైండర్ అయితే పెట్టేసుకుంటాం కదా, మంచిగా సరిపోయిద్ది. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయిపోయి గబగబా ఇంకా గుడికి అయితే స్టార్ట్ అయి వెళ్తున్నాము. అప్పటికే టైము సిక్స్ ఫిఫ్టీ అయిపోయింది. దేవుడా అనుకున్నాం. ఫ్లైఓవర్ మీద నుంచి కాకుండా ఇంకా కింద నుంచి వెళ్దాంలే అని అట్లయితే వెళ్తున్నాం. దారి బారుత్కి లైటింగ్స్ అయితే పెట్టేశారు, చాలా బాగుంటుంది కదా గుడికి ఇట్లా లైటింగ్స్, పూజలు, దేవుళ్ళు, రకరకాల హోమాలు అన్నీ జరుగుతూ ఉంటాయి. మేము వెళ్ళేసరికి ఇక్కడ లాస్ట్కి వచ్చేసింది అనమాట. ఇక్కడ అంత స్టోరీస్ అవన్నీ చెప్పారంట. ఇంకా మా ఆయన వాళ్ళందరూ కూడా పూజలో కూర్చొని ఉన్నారు. సో మా ఆయన ఒక్కడే పాపం ఒక్కడే కూర్చున్నాడు. నన్ను కూడా కూర్చోబెట్టుకోవచ్చు కదా, నన్ను పిలవలేదు. ఎందుకు లేను హవిని చూసుకో అంటాడు. నాకు కూర్చోవాలి అనిపించిద్ది, కానీ ఇంకా హవి కోసం తప్పదు. మా ఆయన చేసినా కూడా ఆ పుణ్యం నాకు మా అబ్బాయికే కదా, అందుకని కూడా నేనేం పట్టించుకోను. ఇక పూజ అయితే అయిపోయింది. కరెక్ట్గా తీర్థము ప్రసాదం ఇచ్చే టయానికి వెళ్ళి చక్కగా ప్రసాదము తీర్థం కూడా తీసుకున్నాము. విగ్రహ ప్రతిష్ట మొదటి రోజు చాలా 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 బాగా జరిగింది. సో ఇలాంటి దైవ కార్యక్రమాల్లో మనం పాల్గొనాలి అంటే ఎంతో అదృష్టం ఉంటేనే జరిగిద్ది కదా. సో మాకు అదృష్టం ఉంది, అందుకే మాకు ఇలా జరిగింది. చాలా హ్యాపీగా ఉంది. మా ఆయనేమో అస్సలు ఫుల్ చెమట చెమట అంటున్నాడు. అంటే ఇంకా యజ్ఞాలు యాగాలు అసలు మామూలుగానే బయట విపరీతమైన ఎండలు, ఇక ఈ మొత్తం ఇక్కడిక్కడే అవడం వల్ల కళ్ళు మండిపోతున్నాయి. కాసేపటికే హవిని తీసుకొని బయటికి వెళ్ళిపోవడమే బెటర్, ఎందుకంటే అవి మరీ చిన్నోడు కదా, మనకే కష్టంగా ఉండిద్ది, వాళ్ళకేం తెలుసు. అదే ఎదురు ప్లేస్లో కూర్చున్నా కూడా మనకు గుడి మంచిగా కనిపిస్తుంది. ఇక వెళ్ళగానే అమ్మ వాటర్ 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 అని అడుగుతూనే ఉన్నాడు. సరే అని చెప్పి ఇంకా వాటర్ అయితే తాపిచ్చేస్తుంటే మా వారు ఇంకా డ్రెస్ అయితే చేంజ్ చేసుకుంటున్నారు. డ్రెస్ అది తీసుకొని వచ్చాము. సో మా ఆయనకు అసలు లుంగీ కట్టుకునే అలవాటే ఉండదు. ఇంక గుడికి వచ్చినప్పుడు ఇట్లాంటి పూజలు ఉంటే తప్పించి అస్సలు కంఫర్టబుల్గానే ఫీల్ అవ్వరు. ఇంకా నైట్ డ్రెస్ ప్యాంట్సే వేసుకుంటారు కదా. ఇంక ఇప్పుడు డ్రెస్ చేంజ్ చేసుకునే టైం కూడా ఇవ్వట్లేదు హవి పాపం. వాళ్ళ నాన్నకి వాళ్ళ నాన్న చుట్టూనే తిరుగుతానంటాడు, నానా నానా మా నాన్న మా నాన్న మా నాన్న. ఈ హవికి కూడా అదే వచ్చేసింది, కంఫర్టబుల్గా ఉన్న డ్రెస్సులు అయితేనే వేసుకుంటాడు, లేదంటే లేదు. ఇక ఇప్పుడు నేను మంచిగా శారీ అయితే కట్టేసుకున్నాను. మా ఆయన ఏం చేశాడంటే కారు వేసుకొని వచ్చేసాడు. ఇంక మామయ్య మమ్మల్ని ఇద్దరిని, నన్ను ఒకసారి అత్తయ్యని ఒకసారి అయితే తిప్పు తిప్పారు బైక్ మీదే, ఇంకా దించారు. సో ఇక్కడ ఇట్లాగా అందరు కూర్చున్నారు. ఇంక మళ్ళీ డిన్నర్ అయితే పెట్టేశారు. తినేసి ఇంకా హాస్పిటల్కి వెళ్దామని అనుకుంటున్నాం కదా. ఇక మా మామయ్యకి కూడా కాల్ చేస్తే సరే రండి ఎయిట్ ఓ క్లాక్ వరకే డాక్టర్ ఉంటారని చెప్పారు. అప్పటికే సెవెన్ ఫిఫ్టీన్ అయ్యింది. ఇక గబగబా తినేసి హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ చూయించుకొని ఇంకా మా వారు గుడికి వస్తారు, మేము ఇంటికి వెళ్ళిపోతాం. అందుకే భోజనం కూడా చేసేస్తున్నాము. మళ్ళీ డాక్టర్ మా కోసం వెయిట్ చేయకూడదు కదా, మేమే ముందుండాలి అని చెప్పి అయితే అనుకుంటున్నాం. ఇక గబగబా ఫుడ్ అయితే తినేద్దాం అని చెప్పి స్టార్ట్ చేసేసాము. ఇక తింటున్నామో లేదో కానీ అవి మాత్రం ఉన్న చోట ఉండడు.
ఏంటో హాయ్ చెప్తాడు, హలో అంటాడు, ఏందేందో చేస్తాడు, చైర్లో నుంచుంటానంటాడు, కూర్చోడు, ఎక్కడ పడిపోతాడా అని భయమేస్తుంది. ఇక భక్తులందరూ కూడా పూ దేవుడికి దండం పెట్టేసుకొని ఇంకా భోజనం చేయడానికైతే వచ్చేసారు. ఇంక ఇక్కడ మేము హాస్పిటల్కి అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాం. ఇంకా డైరెక్ట్గా ఇంక ఇంటికే వెళ్ళిపోతాం, ఇంకా గుడికి రాము. సో ఈ రోజంతా చాలా మంచిగా అనిపించింది. ఇంక ఎంట్రన్స్ ఇట్లా లైటింగ్స్, దేవుళ్ళు, దేవతలు అందరూ ఉన్నారండి అసలు. సో కర్మారి అమ్మ గుడికి వచ్చి ఒకసారి దర్శనం చేసుకోండి. ఇక మేము వచ్చేలోపే హవి వాళ్ళ నాన్న అయితే ఇంకా కారులో వెయిట్ చేస్తూ ఉన్నారు. అదే టైంకి ఎవరో మాట్లాడుతున్నారు. ఇంకా కారు చాలాసేపే వెయిట్ చేస్తున్నారు. ఇది ఒకటే రోడ్ కదా, ఏమన్నా వెహికల్స్ వచ్చినాయి అంటే ఇబ్బంది అయిపోయిద్ది. సో ఇప్పుడు నేను ఫ్రంట్ వ్యూలో లైటింగ్స్ ఎలాగున్నాయో చూపిస్తున్నాను. చాలా మంచిగా ఉన్నాయి కదా. నాకేం కంగారు అంటే అత్తయ్యకి ఎలా ఉందో ఏంటో, త్రీ డేస్ అసలు బెడ్ రెస్టే తీసుకోలేదు కదా, ఏం చెప్తారో ఏంటో అని చెప్పి అయితే నాకు కంగారుగానే ఉంది. తీసుకో ఇప్పుడు డాక్టర్ చెప్పింది మనం ఫాలో అవ్వాలి. కాకపోతే ఇంకా బ్యాంగిల్ ఆర్డర్స్ కూడా రావడం వల్ల అత్తయ్య రెస్ట్ తీసుకోలేకపోయారు. ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. ఇంకా డాక్టర్ అయితే మా కోసమే వెయిట్ చేస్తున్నారని మామే చెప్పారు. చెప్పాను కదా మాకు తెలిసిన డాక్టర్ కాబట్టి ఇంకా ఉన్నారులేండి. ఇక వెళ్ళేటప్పుడు వెళ్ళేదాకా టెన్షన్, లేట్ అయిపోతుంది లేట్ అయిపోతుంది లేట్ అయిపోతుంది. ఎప్పుడు ఏంటో కంగారు కంగారుగానే వెళ్తాం ఎక్కడికి వెళ్ళినా కానీ. ఎంత ముందు రెడీ అయినా సరే లాస్ట్ మినిట్లో హడావిడిగా ఉండిద్ది. నాకు అంత హడావిడిగా ఉంటే అస్సలు నచ్చదు. ప్రశాంతంగా ఉంటే బాగుండు అనిపించిద్ది. కానీ అలా ఉండిద్దా చెప్పండి? ఎప్పుడు హడావిడి, ఉరుకులు పరుగులే. ఆటో ఎక్కడుంది తల్లి? అక్కడుందా? ఎక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు మనం?
కళ్ళు కళ్ళు మండిపోయి ఒక రేంజ్ లో అసలు.
బాగా కాసేపటికే నాకు వరదలు మండినాయి. నువ్వు
ఆ,
ఇప్పుడు మనం హాస్పిటల్కి ఎందుకు వెళ్తున్నాం తల్లి?
ఎప్పటి నుంచో కూర్చొని ఉంటావు.
నాయనమ్మ బెడ్ రెస్ట్ తీసుకోకుండా చేసిన పనులన్నీ చెప్పాలి అవి డాక్టర్కి. చెప్పకూడదా? చెప్పకూడదా?
నేను చెప్తాను, నువ్వు చెప్పకూడదు.
ఇది బాగానే ఉంది. ఎవరైతే చెప్పడానికి.
ఆహా.
అయ్యో రామ. ఇంకా హాస్పిటల్కి వచ్చేసాము. హాస్పిటల్కి రాగానే కొంచెం వెయిట్ చేయమని అయితే చెప్పారు. సరే అని చెప్పి వెయిట్ చేస్తున్నాం. పేషెంట్స్ ఉన్నారులేండి, ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు. పోనీలే అమ్మయ్య, మా కోసం మరీ వెయిట్ చేయడం కాదని చెప్పి. బట్ మేము వెళ్ళేటప్పటికి ఓపీ క్లోజ్డ్ అని అయితే బోర్డు పెట్టేశారు. సో కాలు ఎలాగుంది చూపించండి అంటే చూపిస్తున్నారు. ఆ ఇన్ఫెక్షన్ దగ్గర అంతా కాలు నల్లగా అయిపోయింది. సో డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ అయితే బాగానే ఉందిలే, తగ్గిందిలే, పర్వాలేదులే అమ్మ అని చెప్పి వన్ వీక్ వరకు రోజుకో ట్యాబ్లెట్ చొప్పున ఏదో మెడిసిన్ అయితే ఇచ్చారు. ఇంక ఇదిగోండి కా చేతులు అస్సలు లెగవట్లేదు అంటే అది కామన్ అమ్మా, ఇంకా ఒక ఏజ్ వచ్చిన తర్వాత అని చెప్పి, సరే మీకు కొన్ని ఎక్సర్సైజెస్ చూపిస్తాము, ఆ ఎక్సర్సైజెస్ అన్నీ చెయ్యండి బాగుంటుంది, కొంచెము చేతులు ఇదవుతాయి అని అయితే చెప్పారు. ఇది ఫిజియోథెరపీ టైప్లో. ఇంక ఇక్కడ మాకు ఫుల్ ఫన్ అనమాట.
ఆ అమ్మాయి ఏమో పాపం కొన్ని కొన్ని ఎక్సర్సైజులు చూపిస్తుంది.
చిన్న
మా ఆయన ఏమో వచ్చి ఆ రాడ్ కూడా ఇస్తారా, మా ఇంట్లో రాడ్ లేదు ఎక్సర్సైజ్ చేయడానికి అని చెప్పి రకరకాలుగా ఫన్నీ ఫన్నీగా జరుగుతున్నాయి. ఇక లాస్ట్కి మా అత్తయ్య నిన్న ఎక్సర్సైజులు చూసిన తర్వాత అసలు నీకేమన్నా గుర్తున్నాయా అమ్మ అంటే, ఆ ఉన్నాయి ఉన్నాయి అని చెప్పి నవ్వుతున్నారు. ఇన్ని ఎక్సర్సైజులు మనకే గుర్తుండవు కదా, చాలా రకాలు చేపించారు. అదేంటంటే మనం రోజు చేయలేము, ఎందుకనో మన బాడీ మీద మనం ఎందుకు శ్రద్ధ పెట్టుకోమో నిజంగా నాకు అర్థం కాదు.
అసలా
ఈవెన్ నేనైనా సరే ఎక్సర్సైజ్ చేస్తే ఫిట్గా ఉంటాము, హెల్దీ ఫుడ్ తింటే హెల్దీగా ఉంటాము అని అన్నీ తెలుసు, కానీ తినలేము చేయలేము, అదేంటో నాకు అర్థం కాదు.
అది లెగవదు చెయ్యి, అది కదా సమస్య.
చూడండి పెద్ద పెద్ద సెలబ్రిటీస్ అందరూ కూడా ఆ డైట్ హెల్దీ ఫుడ్ తింటారు కాబట్టి వాళ్ళు మంచిగా ఉన్నారు. సో ఇక్కడ వచ్చి కొన్ని ఎక్సర్సైజ్ అయితే కొన్ని కొన్ని భలే ఫన్నీగా కూడా ఉన్నాయి. అంటే ఇవన్నీ మంచిదే, చేతులు బాగుండడం కోసమే వాళ్ళు స్పెషల్గా వీటి గురించే చదువుకొని ఉంటారు కదా. సో వాళ్ళన్నీ కూడా చూపిస్తున్నారు ఆ అమ్మాయి కూడా. ఇక మా అత్తయ్యని చేయమంటే భలే భలే కామెడీగా చేస్తున్నారు. అలా ఆమె ఒకటి చెప్తుంటే అత్తయ్య ఒకటి చేస్తున్నారు. కొన్ని కొన్నిసార్లు మా అత్తయ్యకి కూడా నవ్వు వస్తుంది అత్తయ్య చేసే ఎక్సర్సైజులకి. నాకు కొంచెం మనశ్శాంతిగా అనిపించింది. ఇంకా డాక్టర్ అట్లా చెప్పిన తర్వాత కొంచెం హ్యాపీగా అనిపించింది, పోనీలే ఏం లేదు తగ్గిపోయింది అని చెప్పి. కానీ ఎంతైనా కానీ ఒక వయసు వచ్చిన తర్వాత మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. సో ఈ ఎక్సర్సైజులకి వీళ్ళేమో తెగ నవ్వుకుంటున్నారు, ఇలా చూపించారనమాట. అదిగో అవి కూడా అలా చేసి చూపిస్తున్నాడు, అది ఒక్కటి బాగా నచ్చింది. మొత్తానికి ఇంకా రిటర్న్ అయితే వచ్చేస్తున్నాము ఇంటికి. ఇంకా గోల్డ్ అతని గురించి కూడా నేను చెప్పాను, మామయ్యకి ఒకసారి గుర్తు చేశాను, ఇంకొకసారి అడగండి మామయ్య, మాకు తెలిసిన వాళ్ళే కదా, ఇంటికే వచ్చి ఇచ్చేళ్తారు అంకులు. సో మేము వెళ్ళి తెచ్చుకునే పని అయితే లేదు.
నువ్వెప్పుడు వచ్చావే? నీకంటే ముప్పై ఐదేళ్లకు ముందు నాయనమ్మ కొడుకే.
మా కొడుకు.
మా నాన్న.
నా కొడుకు. లిఫ్ట్
చెప్పులు లేకుండా తిరుగుతున్నావు అవి, నువ్వు ఎలా తయారయ్యావంటే.
చెప్పులయ్యి చెప్పులయ్యి ఇవ్వా
కొనిపిలేదా నాన్న నీకు?
చేయబట్టు.
ఇంకా మమ్మల్ని వదిలిపెట్టేసి మా వారు గుడికి వెళ్ళిపోయారు. ఇంకా ఆ టైంలో నక్షత్ర హార హారతులు అయితే జరుగుతున్నాయి. నక్షత్ర హారతులు అంటే మీలో ఎంతమందికి తెలుసు చెప్పండి. ఇంక ఇవన్నీ కూడా నాతో పాటు మీరు కూడా చూస్తారు అని చెప్పి నేను షేర్ చేస్తున్నాను. చాలామందికి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా గుడులన్నా పూజలన్నా అని చెప్పి అయితే నేను షేర్ చేయడం జరుగుతుంది. సో ఈ మూడు రోజులు అయితే షేర్ చేస్తాను, తర్వాత అయితే ఇంకా నేను ఇట్లా గుళ్ళకి వెళ్ళేది కూడా ఉండదు కదా. సో మొత్తానికి ఇవన్నీ అయితే సర్దేస్తున్నాను. అంతలోపు గోల్డ్ అంకుల్ అయితే టెన్ ఓ క్లాక్ వచ్చి రింగ్ ఇచ్చారు. మేము హనుమాన్ స్వామి రింగ్ అయితే చేయించుకుంటున్నాము. ఇది one point five six grams అయితే పడింది.
లైట్ పెద్దగా ఉంది.
కాస్ట్ ఎంత అనేది రేపు చెప్తామన్నారు.
ఫోకస్ అవ్వట్లే.
ఆల్రెడీ మేము ఫిఫ్టీన్ థౌజండ్ అయితే పే చేసాము. ఇంకా ఎక్స్ట్రా ఏమన్నా పడితే చెప్తారు రేపు, అది ఇప్పుడైతే చెప్పలేదు. ప్రస్తుతానికి రింగ్ మాత్రం ఇచ్చి వెళ్ళిపోయారు.
ఇక ఆ రింగుని ఓ తెగ పరిశోధనలు అయితే చేస్తున్నా నేను కూర్చొని.
ఉందో నా కెమెరా అనుకుంటున్నా.
డిజైన్ ఎలాగుంది, వెయిట్ ఉందా, అవి
ఎంత అయితే వేయలేదు.
వేస్తారే.
లూజ్ అయిద్దా, బాగానే ఉందా, మందంగా ఉందా అని రకరకాలుగా. సో మొత్తానికి ఈరోజు మా ఇంటికి వెండి అలాగే బంగారం అన్నీ వచ్చేసాయి.
ఉమ్,
వరలక్ష్మి వ్రతానికి అన్నీ కూడా రెడీ చేసేసుకున్నాను.
గో.
రేపటికి ఏం శారీ వేసుకోవాలి, జ్యువెలరీ అన్నీ కూడా పక్కన పెట్టుకున్నాను. అవికి నిద్ర కూడా పోయాడు, ఇంకా తొందరగానే పడుకున్నాడు.
ఆంజనేయ స్వామి కండలు
పోనీలే నేను తొందరగా పడుకోవచ్చు కదా అనుకున్నా. సో ఇక్కడ వెయిట్ ఇట్లాగా టెస్ట్ చేసిన తర్వాత ఇలాగ ఇదైతే
నాకు వెంకటేశ్వర వెంకటేశ్వర అనిపించింది ఒకసారి.
ఆఫ్ వెంకటేశ్వర స్వామి ఉన్నారు మన దగ్గర.
ఇస్తారు. ఎప్పుడు ప్రతి చిన్నది చేయించుకున్నా పెద్దది చేయించుకున్నా ఇట్లయితే ఇస్తారు ఈ అంకులు.
ఆఫ్ వెంకటేశ్వర స్వామి చేపించాం హవికి.
సో ఇదంతా చూస్తున్నాను. ఇంకా మా అత్తయ్య అయితే ఎందుకమ్మా ఇంత పరిశోధన చేస్తున్నావు, ఇంత పరిశోధన కూడా చేస్తారా, నేనైతే ఊరికే ఉంగరం అలా చూసి ఇలా పక్కన పెట్టేస్తాను బాగుంది అని అంటే, కాదత్తయ్య ఫస్ట్ రోజు కదా అందుకే ఇన్ని రకాలుగా చూస్తున్నాను.
పదిహేను అన్నాడు. ఆ, పదకొండేమో, తొమ్మిదేమో అకౌంట్లో వేసాను, రెండేమో ఇచ్చాను.
కాకపోతే వీడియోలోకి మీకు అంత క్లారిటీగా కనిపించట్లేదు, ఆఫ్ హనుమాన్జీ అన్నమాట.
ఇంకా నాలుగేళ్ళు ఇవ్వాల్సి వస్తుంది నాకు.
సో అందుకే మీకు అంత క్లియర్గా లేదనుకుంటా.
నాలుగేళ్ళు ఇవ్వాల్సి వస్తుంది.
నాకే చాలాసార్లు నేను చూపించడానికి ట్రై చేశాను కానీ అంత క్లారిటీగా అనిపించట్లేదు.
గోతున్నారంట రేపు. ఆ, మర్చిపోయా, ఊరు వెళ్తున్నారు వాకింగ్ కాదు.
ఇంకా మంచిగా అయితే అనిపించింది నాకు, చాలా హ్యాపీగా అనిపించింది.
నాలుగున్నరకి వెళ్ళి ఊరు వెళ్ళేది అది.
సో వరలక్ష్మి వ్రతానికి ముందు మీరు కూడా ఇలాగే అంతా అరేంజ్ చేసుకుంటారా హడావిడి హడావిడిగా?
అప్పుడు ఇంకా ఎవరు లేకని కూడా లేకను అయిపోయినాక.
పువ్వులు కూడా మామయ్యతో తెప్పించేసాము, కొబ్బరికాయ
ఆరున్నర.
సరే, ఇప్పుడు అక్కడికి వెళ్ళి మమ్మల్ని లేపలేండి నాలుగున్నరకి.
పువ్వులు అన్నీ తెప్పించేసాము. రేపు చాలా పనే ఉంది, ఎంత తొందరగా లేస్తానో, నైట్కి నిద్ర పట్టిద్దో లేదో చూడాలి ఇంకా.
లెగుస్తారులే, లేవకుండా ఎట్లుంటారు, పల్లెటూరు కదా, ఐదున్నర ఆరింటికల్లా లెగుస్తారు.
సో మొత్తానికి ఈ రోజంతా ఇలా గడిచింది, చాలా హ్యాపీగా అనిపించింది. ఈ వ్లాగ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి హైప్ ఇచ్చి కామెంట్ చేయండి.
వాళ్ళు లేచి లేచే టయానికి వెళ్ళి ఆడ దర్శనం చేసుకున్నారు.
Bye bye.